కొలువు సావిడికి బయలుదేరాడు చిన్నాకి. కొలువు సావిడికి చారవస్తాడు.
కొలువు తీరినారు చిన్నాగిరెడ్డి బేగూరులో.
ఏంది నువ్వంట?
కొలువు తీరినారు చిన్నాగిరెడ్డి మా
యాన్న కూర్చోండి.
ఆడ కూర్చోండప్ప. ఏమే ఏమే
ఏమనుకున్నావు? రెడ్డి వారు కూర్చుంటే ముక్కు సింహాసనం రా.
మీ నాయన సంపాదించినాడు బేగూరు వాళ్ళు బాడు కుర్చిగినదేమో.
లే, అది అక్కడుంటే భారీ కుర్చీ, ఇక్కడ రెడ్డి వారి సింహాసనం.
అయితే ఏమే
అయితే దాని మీదకి నీలాంటి వారు ఎక్కకూడదురా.
నీలాంటి వాళ్ళ
లే, చేయి చూపిస్తావు.
నీలాంటి వాళ్ళ
మేము ఎక్కచ్చు,
మేము
మేమన్నప్పుడు ఇక్కడ వేసుకోవాయి, మీరన్నప్పుడు ఇక్కడ
మీరు మేము మీరు మీరు మేము మేము
ఏ మీరు ఎక్కవచ్చును, మేము ఏ మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
సచ్చట్ల ఉండి ఎవరు నన్ను అడిగి పెద్ద ఎప్పుడు అడిగి కనుక్కుంటా ఉండు. నేను పెద్ద ఎప్పుడు ఎక్కడ వెళ్ళిపోయినా?
అడుగు.
నువ్వు పెద్దయినా రా, పెద్ద ఎనుముండి ఇట్లున్నావు. యమధర్మరాజు ఇంట్లో రా.
ఏమే బాగున్నా.
బాగున్నావా? అమ్మ నాయన చచ్చిపోయినండి
ఓరే నాయనే చచ్చిపోయినది అమ్మ ఉంటుందిరా.
అంగా
అమ్మ అమ్మ నాయన ఇద్దరు చచ్చిపోయినది మీ అమ్మ అమ్మాయి.
చెప్పు ఫ్రీగా అమ్మ కాదా? అయిపో చెప్తాడా అరుంధుడు చెంగనమా సినిమా
సింహాసనము
దాని మీద నేను మెక్కకూడదని చాలా
వాయి చెప్పింది దాని మీద నువ్వు ఎక్కకూడదనే.
మెక్కకూడదని నేనే
మెక్కకూడదురా, ఎక్కకూడదు.
ఇట్లా ఏమన్నా పంచాయతీలు ఉంటే అప్పుడప్పుడు పిలుస్తారా పెద్దప్ప? సరేలే
అసలు అసలు పిలుసు వస్తా.
పోర నా కొడక. అయ్యో కొడక కూర్చోపో పెద్దనైనా, పాపం కూర్చోపో, లేపినా కూర్చోపో. పాపం మా పెద్దనాయనకి నెత్తరగట్లు లేచినాయి, ఏడా పిర్ర మీద రెండు లేచినాయి, ఎడం పిర్ర మీద బండిలో కూర్చోలేడు, లేలేడు.
ఎవరికి ఎక్కడికి లేయడదా
నువ్వు చెప్పలే నా కారులో బా గడ్డ పగిలిపోయిందని చెప్పి నువ్వు
పడిపోయినది కూడా చెప్తుంది కదా. ఆ గతంతో నీ పనిలో వాయి నాలుగు వస్తుంది రెడ్డి దగ్గర పని చేయి.
బాబాయ్
యాలరా యాలా.
నీకు కూడా
నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి శుభ్రపరచమురా.
ఉన్నగిని కూర్చోప,
చెప్పింది.
ఉన్నగిని కూర్చోప, పొరపాటును కూర్చునేలే.
మీరు తక్కువ వాళ్ళు కాబట్టి దాని మీద కూర్చున్నారు కాబట్టి లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి కడిగాయి.
నేను కూర్చునేదానికా తెస్తాను, కూర్చోస్తామే.
సుంగారుడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి కొలువు సుంగారు.
నువ్వు మనిషేనేమో అసలు? ఏం కంపెనీ నువ్వు? రే, ఎక్కడ నువ్వు అది ఎత్తుకునింది?
ఏం నీకేం బతిపోయిందా?
ఎలా
మీరు తక్కువ వాళ్ళు కూర్చున్నారు, నీళ్ళు తెచ్చి కడగరని చెప్పరా నువ్వా? నీళ్ళు లేవు, ఆ పక్క చెరువులేక ఎత్తకపోతా అంటే.
చెల్లే కదకపోతే నేను ఆడ కూర్చున్నది? నేను ఆడ పై కూర్చున్నది?
ఓ నువ్వు కూర్చున్నాను, నాకు మాట చెప్పలే నువ్వా?
నువ్వు చెప్తున్నావు, నాకు మాట చెప్పరా?
కింద పడిపోయినేమో.
రా, దాన్ని నువ్వు కడగవద్దేమొద్దు, ఒక పట్ట తీసుకొని నీట్గా దాన్ని తుడుస్తారు. తుడుసు.
చెప్పరా చెప్పలేక మాత్రమే. ఏం గంగమ్మ జాతర జరుగుతుంది లేడా? దగ్గనక్క దగ్గనక్కనే
ఎవరు అలంకారం చేయవా?
కూర్చోండిరా.
అట్లా కూర్చున్నాం మేము.
ఏం బుద్ధి లేక కూర్చుంటు మహారాజా నేను.
ఇంకేమే
అందుకే మా నాయన మెత్తలు కొట్టి వాళ్ళ ఇంట్లో పని చేద్దరని.
ఏమి
మా తాతన కూర్చోసమ్మా.
పూలానా?
పూలు లేవా?
ఏ పొలారము, ఏ ఎవరు మేము సెంటు కొట్టరా?
రెడ్డారు బా టెంటా
ఆడారా సెంటు ఉండేది?
లోపల జేబులో పాకు పెట్టినా
బాగొద్దు మాకు, ఇంకో కంపెనీ కొట్టు, ఓల్డ్ కాదు.
ఎదినైనా కంపెనీ అని తెచ్చి
ఏ ఇదంతా కొట్టు, ఇదంతా కొట్టు.
ఓ మగాన్ని తిరుగుతుంది కొట్టరా.
ఏయ్ ఏయ్ ఏమి నీకు చెప్పిందా? అలాగే కథలు కూడా పట్టుకోరా. ఆహా, కులము సింగారుడయ్యున్నాడు
ఓ చిన్నాగిరెడ్డి, ఇంకా దిగువ బొర్రు అయిపోతాడు సమ్మా. ఏ పక్కన నువ్వా? ఓ రెడ్డి, అయ్యా నీ ఎక్కడ తన్నుకోని నేను. ఓ రెడ్డి,
ఏంది నువ్వు చేస్తున్నది?
నువ్వు ఇంకా పైకి ఎక్కింట్లా?
నా పైకి
పైకి ఎక్కినావేమో బేగూరు మొత్తం మెరుగు తిప్పుదాం అనుకోండా.
బాగా తిప్పుతా తిప్ప మెరుగునే. ఏ దింపు కింద.
ఏయ్ ఇప్పకరా. ఏయ్ నువ్వు అవసరం లేదు, ఆడ పీకుచో, అవతల పీకుచో.
ఏడా మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని వస్తావా?
నీళ్ళరా
ఏందాడు పీ కూర్చో అంటాడువా?
పీకాద్రం అయిపా, వాళ్ళ మాదిరి కూర్చో. లే కూర్చో, లే మళ్ళా కూర్చో. ఏ లే రే ఏముంది నిందే ఏముంది? అలా కొలువు దర్బారు చేస్తా చూడు. ఆహా, కొలువు సుందరుడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి.
అందుకే నేను చెప్పిందే ఎప్పుడు బెంగళూరు సంజాన్స్ హాస్పిటల్కి హాస్పిటల్
నన్ను సంజయించుకో.
ఏమో దాంట్లో కూర్చొని సొల్లు సొల్లు అంటాను.
అది సులువు కాదు బాయ్. రెడ్డి వారి కొలువు దర్బారు అంటే రెడ్డి వారి టీవీ.
అయ్యో అయితే టీబీ హాస్పిటల్ పో.
ఏమే
ఆయా
నువ్వు నిన్ను మీ వాళ్ళతో చేర్చమని మెడికల్
సరే
రాయమిక్క. టీవీ అంటే దర్బారు, దర్బారు అనగా టీవీ.
అవునుపా.
అవునా మహామంత్రి?
అప్పా దినమున
నేను కొలువుతున్న ఈ దినముల నా మన మనకు కోరిక తెలిసి ఉన్నానురా.
ఏపా
నీ వద్ద దొరుకుతున్న అంతఃపురాన్ని కలిగి మీ అమ్మని తోడుకునిరా.
అరిగి మా నాయన మెట్టుతో కొడతాడు గేట. నేను ఎంత దూరం వచ్చింది కాక మళ్ళీ మా అమ్మని పిలుచుకుంటున్నా నేను. మా ఎప్పుడు మెట్టుతో కొడతాడా
మీ అమ్మంటే ఇంటికా ఉంటే ఏమో కదలే. నేనెవరు?
అప్ప పెళ్ళాము
నా భార్య. ఎవరికి?
నీకైతే పెళ్ళాము, నాకైతే ఆ అమ్మని పిలుచుకురమ్మనిందా. నేను ఇంకా మా అమ్మని పిలుచుకొచ్చి మెట్టేట్లు తినాలనుకుంటుప్పా.
పోయి నా భార్యని తోడుకునిరమ్మా.
పిలుచుకొస్తాలే.
ఏమిరా ఇప్పుడే పోనైనా?
ఇప్పుడే కదా కాదా?
ఏమిరా సమయ
నేరుగా వెళ్ళిపోతున్నా అమ్మని ఆడాడు కూర్చొని పెట్టి మండి పెట్టి వస్తున్నా.
ఏం చేయడో చెప్పే. ఏం చేయడయ్యా పోవాయ్.
పాతాగిరి పోవాయి,
ఏమని వాడు?
పాతాగిరి పోపా.
వెళ్ళిపోయి వెళ్ళిపోయలేరా.
ఏంది నా కొడుకు నడుక్కునేది కదా, వాడు నాకు బామర్ది కాదు మా ఊర్లో వాడు. మొన్న శివరాత్రి నా పొద్దు వాళ్ళ అమ్మలు గొర్రెలు అమ్మేసి నలభై వేలు ఇంట్లో పెట్టింటే ఎత్తుకొని పోయి నక్క ముట్టి పెట్టి అట్లా ఆడేసినాడు నా కొడుకు. బా వాళ్ళమ్మ పరకతా కొట్టింది. మళ్ళా వీటికొచ్చి నేను చిన్నగా అబ్బా అంత నా వరి పరుచుకుని ఉంటే ఎరకు నరికేసి నన్ను అట్లే ఏడుందో మళ్ళీ తగ్గించేస్తున్నావు.
హలో హలో హలో, ఏడుండవా?
ఏ ఫోన్ కానిదే బైక్.
అయితే ఆడే ఉండు. ఏడుందో ఏమో కొండమ్మ. అద్దరు మహాతల్లి రామ్మా, అప్ప పిలుస్తున్నారా అద్దరు.
అయ్యా లోపల నుండి వచ్చేది అమ్మ కొండమ్మ.
అబ్బా, ఆ ఎంట్రుకలకు రంగన్న వేసుకోకూడదు, నువ్వు కలర్రా అట్లా వచ్చాయి నువ్వు నేరుగా.
స్టైల్ క్లియర్ అట్లుండేది.
ఏ గుమ్ముండ్రే చూడు, ప- పండ్లన్నా బాగుంటే ఏందో అని అనుకోవచ్చా. అవి అవి కూడా ఇయ్యని.
వయసు అయిపోతే ఎవరికైనా.
మళ్ళీ తగ్గిస్తే తిరుపాల ఏడుందో ఏమో పాయ.
సార్ తగ్గించున్నాను.
హలో, ఆహా. అమ్మా కొండమ్మ దేవి. ఆహా, లాల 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 లాల. అయ్ నువ్వొక్కడుంటే నేనొక్కడుంటే ప్రాణం నిల్లదు. నేనొక్కడుంటే నువ్వొక్కడుంటే మౌనం గలగల లాలల లాలల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ గాలిలో రగల మల జంట.